మనకి ఎస్సీని వర్గీకరించడం జరిగింది. అందులో ఎస్సీని మూడు భాగాలుగా, గతంలో ABCD ఉండేది, ఈసారి ABCలకే వర్గీకరణ చేయడం జరిగింది. గతంలో మాదిరిగానే 1% మళ్ళీ రెల్లీలకు ఇవ్వడం జరిగింది. ఉత్తరాంధ్రలో కాదు, స్టేట్ మొత్తం మీద మాల మాదిగ సోదరులతో ఇంచుమించు సమానంగా మేము కూడా ఉన్నాం. మాకు న్యాయం జరగాలి. ఎందుకంటే రోడ్ల మీద పళ్ళ వ్యాపారం, లేకపోతే పారిశుధ్య పనులు ఇలా చేసి దుర్భరమైన పరిస్థితుల్లో దళితుల్లో దళితులుగా జీవిస్తున్నాం మేము. దళితుల్లో దళితుల కంటే బాగా దిగజారిపోయిన బతుకులు బతుకుతున్నాం. మమ్మల్ని ఇంకా 1% ఇస్తే ఆ 1% కూడా రోస్టర్ పాయింట్లో మహిళలకు కేటాయించడం, మహిళలకు ఇస్తే రెల్లీల్లో ఉన్న పురుషుల పరిస్థితి ఏంటి? చదువుకొని డిగ్రీ చదివి పిల్లలకి ఉద్యోగాల కోసం సర్వశక్తులు ఒడ్డుతున్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఉద్యోగాలు వస్తే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది అనుకుంటే ఈ రోజు మేము ఓసీలతో సమానంగా అయ్యే పరిస్థితి మనకి ఇక్కడ ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం పునరాలోచించి మాకు 5% పర్సంటేజ్ ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇంకా ఆందోళన ఉధృతం చేసి ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వం మాపై, కూటమి ప్రభుత్వానికి మాకు మీ నమ్మకం ఉంది, దయచేసి మాకు న్యాయం చేస్తారని కోరుతూ.
సుమారు మాల మాదిగలు సమానంగా మేము ఉన్నాము. 18 లక్షలు పైబడి ఉన్నాం కాబట్టి కులగణన తర్వాతే, కులగణన ఆంధ్రప్రదేశ్లో చేసిన తర్వాతే మాకు వర్గీకరించి 5% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని ప్రత్యేకించి డిమాండ్ చేస్తున్నాము. అలా కాని పక్షంలోనే మేము లీగల్గా ప్రొసీడ్ అయ్యి కోర్టుకి కూడా వెళ్తున్నాము. మాకు న్యాయం చేస్తారని ప్రభుత్వం మీద నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వానికి మా వాళ్ళందరూ కూడా మొత్తం రాష్ట్రంలో 18 లక్షల మంది కూడా ఓట్లేసి గెలిపించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అయితే తీరా చూస్తే ఈ రెల్లి గ్రూప్ కులాలకి చాలా అన్యాయం చేశారు. 1% ఇచ్చారు. 1% అంటే ఓసీలు కూడా ఆంధ్ర రాష్ట్రంలోని బ్రాహ్మణ అగ్ర కులాలు కూడా 10% రిజర్వేషన్ ఉంది. అందులో దళితుల్లో దళితులైనటువంటి మొట్టమొదటి అన్టచబిలిటీకి అనరాని కులాలు, ఈ కులాలకి అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని దయతో గాంధీ సిద్ధాంతాల్లో రాష్ట్రం మొత్తం మీద ఇదే సిద్ధాంతాలతో ఇదే మనం అందరూ పోరాటాలు చేస్తున్నాము. ప్రభుత్వం అర్థం చేసుకుని మాకు పునరాలోచించి మాకు 5% రిజర్వేషన్ ఇస్తే మా భావి భారత అందరికీ కూడా బాగుంటుందని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.